హలో వ్యూవర్స్, ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న క్వశ్చన్. రోజు మొత్తంలో మీ ఎనర్జీ లెవెల్స్ ఏ టైంలో ఎక్కువగా డౌన్ అవుతున్నాయి? మార్నింగ్ టైంలోనా, ఆఫ్టర్నూనా, ఈవినింగ్ టైంలోనా, ఆర్ నైట్ టైంలో ఎక్కువగా డౌన్ అవుతున్నాయా? సో మీ ఆన్సర్ని కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ thanks to everyone. ఈ వీడియోలో మన అందరం కూడా మన ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అయినప్పుడు మన బాడీ ఏం కావాలనుకుంటుందో మన మైండ్కి క్లారిటీ ఇచ్చామంటే మన బాడీని మళ్ళీ ఫుల్ ఎనర్జీతో నింపుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం రండి. సో దానికోసమే ఈరోజు నేను ఒక మంచి వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. సో బిఫోర్ నేను కూడా కొంచెం చిన్న చిన్న పనులు చేసినా కూడా వెంటనే అలసిపోతూ ఉండేదాన్ని. సో నా రొటీన్లో చిన్న స్మార్ట్ చేంజెస్ని నేను చేసుకున్నాను. ఈ ప్రాసెస్లో ఇంట్లో వర్క్స్ అన్ని చక్కగా ఫినిష్ చేసుకోగలగడం, పిల్లల్ని అంత చక్కగా వాళ్ళకి కావాల్సినవి అన్ని ఇవ్వడం, స్కూల్కి పంపించడం, ఇంట్లో అంతా చేసుకోగలగడం, అండ్ ఇలా ఇంకా ఇలా వర్క్ చేస్తూ అందరికీ హెల్త్ weightloss సజెషన్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా నేను చేయగలుగుతున్నాను అంటే నా ఎనర్జీ లెవెల్స్ ఇంతగా పెరిగాయి. మరి దీనికి నేను ఎంచుకున్న స్మార్ట్ వే ఏంటో మీకు కూడా చూపిస్తాను, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. అన్ని కూడా ఎఫ్రెష్ బాటిల్స్ అండి. Herbalife nutrition afresh energy drink. ఇందులో 7 ఫ్లేవర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది మార్నింగ్ టైంలో తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ టైంలో తీసుకోవచ్చు, ఈవినింగ్ టైంలో తీసుకోవచ్చు. నైట్ టైంలో మాత్రం వద్దండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు నైట్ టైం వద్దు, ఈవినింగ్ 5 బిఫోర్ తో స్టాప్ చేసేయాలి. సో దీన్ని తీసుకోవడం వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటో చూద్దాం రండి. సో నేను పర్సనల్ గా తీసుకున్నది, నేను ఎప్పుడైతే ఎనర్జీ లెవెల్స్ తక్కువగా అనిపించాయో వెంటనే కలుపుకొని తీసుకుంటాను. అంతేకాదు వీడియోలో కూడా కలుపుకునే చూపిస్తాను, నాతో పాటు చూడండి. ఓకే, చాలా కొంచెం పౌడర్ అండి. ఇదిగోండి, ఇంత చిన్న స్పూన్ ఉంటుంది, full of 1 spoon, glass పెద్దది, హాట్ వాటర్. సో కలర్ చూసారు కదా ఎంత బాగుందో. వేడి వేడిగా ఇలా తాగుతున్నప్పుడు భలే ఫీల్ ఉంటదండి. అందులోనూ నేను వాడుతున్నది సినమాన్ ఫ్లేవరు. మన ఇంట్లో మీరు దాల్చిన చెక్క నవిలినప్పుడు ఎలా ఉంటదో అంతకంటా అద్భుతంగా ఉంటది. అండ్ నేను weightloss అవడంలో ఇది బాగా సపోర్ట్ అయింది.
దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ ని తగ్గించుకోవడానికి, మన బాడీ వెయిట్ ని తగ్గించుకోవడంలోనూ హెల్ప్ చేస్తాయి. అండ్ ఇది మనకి మెంటల్ అలర్ట్నెస్ ని ప్రొవైడ్ చేస్తుంది. జనరల్ గా మనం టీనో కాఫీనో తాగేది దేనికి? నిద్ర, అలసట నుంచి బయటికి రావడం కోసం తాగుతూ ఉంటాం. కానీ నిజంగా వస్తామా అంటే అందులో వేసే పాలు, పంచదార వల్ల అది సాధ్యమయ్యే పని కాదు. కానీ ఒక్క గ్లాస్ ఎఫ్రెష్ తాగాము అంటే డెఫినెట్ గా మళ్ళీ మన బాడీ శక్తిని పుంజుకొని మళ్ళీ మన పనులని మనం చక్కగా చేసుకోగలుగుతాం అనమాట. అందుకే నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఈవినింగ్ 5 తర్వాతన 6 తర్వాతన తీసుకోకుండా ఉండటమే బెటర్ అని చెప్పేది కూడా. మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ తీసుకోవడం కారణంగా మార్నింగ్ మొత్తం ఎనర్జీగా ఉండగలుగుతాం. ఆఫ్టర్నూన్ టైంలో మీలో ఎవరికైనా నిద్ర ఎక్కువగా వస్తుందా? భోజనం చేసిన తర్వాత నిద్ర ఫీలింగ్ అనిపిస్తుందా? మళ్ళీ ఒక గ్లాసు హాట్ వాటర్తో ఎఫ్రెష్ కలుపుకుని తాగండి. డెఫినెట్గా బాడీ యాక్టివ్ అయ్యి మళ్ళీ మన పనులని మనం యథావిధిగా చేసుకోగలుగుతాము. అండ్ అలాగే ఈవినింగ్ టైంలో మీకు స్వీట్గా ఏమైనా తినాలి అని, టీ ఉంటే బాగుండి ఈ టైంలో సూపర్ ఉంటది, ఇలాంటి ఫీలింగ్ ఏమన్నా అనిపిస్తుందా? ఆ టైంలో కూడా మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి చక్కగా క్యారీ చేసేయచ్చు. చిన్న బాటిల్, మనకి ఇది పడిపోతుందేమో అన్న టెన్షన్ ఉండదు. చక్కగా టైట్ క్యాప్ ఉంటది, ఈజీగా క్యారీ చేసేయచ్చు. ఎక్కడికి వెళ్ళినా వేడి నీళ్ళు దొరుకుతాయి. సో హ్యాపీగా వేసుకుని వేడి నీళ్ళతో తాగడమే. వేడి నీళ్ళు లేదా చల్లటి నీటితో కలుపుకుని తాగేసేయచ్చు. సో ఇలాగన మీరు ఒక్క బాటిల్తో ట్రై చేసి చూడండి. మీ శరీరంలో మార్పు చూసి మీరే రెండో బాటిల్ కోసం మళ్ళీ నాకు కాంటాక్ట్ చేస్తారు.
మీ బాడీ మెటబాలిజం బూస్ట్ అయ్యి ఎనర్జీ లెవెల్స్ పెరిగేటప్పటికి నేను చెప్పినవన్నీ మీరు కూడా ఫీల్ అయ్యి
నాకు ఈ బాటిల్ బాగుంది, ఇంకో బాటిల్ ఇచ్చి పంపించండి అని మరీ చెప్తారు డెఫినెట్ గా. సో నేనైతే మీకు కావాల్సిన బాటిల్ కోసం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి. మీరు కూడా ఈ టేస్ట్ ని ఎంజాయ్ చేయండి. పాలు కలపం, పంచదార కలపం, శరీరానికి ఎన్ని ఉపయోగాలో. మా ఇంట్లో నేను, మా వారు, మా బాబు, మా అత్తయ్య గారు, మా అమ్మ, నాన్న అందరం తీసుకుంటాము. మా మార్నింగ్ ఫస్ట్ సిప్ ఇదే. ఓకే, సో ఇప్పటి నుంచి మీరు కూడా మీ డైలీ రొటీన్లో ఈ స్మాల్ చేంజ్ని చేసుకుని చూడండి. అవునా కదా? మీరే మళ్ళీ వచ్చి కామెంట్లో రాస్తారు, అవును మేడం డెఫినెట్గా ఇది వర్క్ అవుతుంది, సో టీ కాఫీ కంటే బెటర్గా ఉంది అనేసి అని డెఫినెట్గా రాస్తారండి. కావాలంటే ఒక్క బాటిల్ ట్రై చేయండి. మనకి నెలవారీ టీకి అయ్యే ఖర్చు కంటే ఈ ఖర్చు చాలా తక్కువగానే ఉంటుంది. కాఫీకి అయ్యే ఖర్చు కంటే ఈ ఖర్చు చాలా తక్కువగానే ఉంటుంది. సో అందరూ కూడా దీన్ని ప్రయత్నించవచ్చు. ఇందులో ఫ్లేవర్స్ ఉంటాయి. మీకు ఈ ఎనర్జీ డ్రింక్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నేను మీ డైలీ రొటీన్ ప్లాన్కి తగిన విధంగా సజెస్ట్ చేస్తాను. ఓకే, thank you friends. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.